విశ్వ ఏంటి ఇంకా రాలేదు? లేట్ అయిందంటే అసలు అన్నీ ఊరుకోడు.
ఏంటి గాయత్రి, నిన్న నీకోసం రెస్టారెంట్లో ఎంతసేపు వెయిట్ చేశాను.
అది కాదండి,
సర్లే, అసలు నా ఫ్రెండ్ని పరిచయం చేద్దామని నేను రమ్మన్నాను, అందుకే వాడిని ఇక్కడికి తీసుకొచ్చాను. పద.
నేను మీకోసం అక్కడ వెయిట్ చేస్తున్నానా? ఎవడో ఒక ఈడియట్ వచ్చాడు. వాడు ఎంత సతాయించాడో తెలుసా? వాడి బాధ భరించలేకే నేను అక్కడి నుంచి వెంటనే బయలుదేరి వచ్చేసాను. ఒక్కదాన్ని అయ్యేసరికి భయపడ్డానండి. అప్పుడు గనక మీరుండుంటే వాడి బిహేవియర్కి మీరు వాడిని కొట్టుండేవారు.
గాయత్రి, నా ఫ్రెండ్ అని చెప్పానే, వీడే. ఏ కాశీ, నిన్నేరా కాశీ, ఏం చేస్తున్నావురా కాశీ? ఎందుకలా చూస్తున్నావు?
నాకు భయంగా ఉంది.
అంటే వాడు నీకు ఇంతకు ముందే తెలుసా?
తెలుసు, ఓ పచ్చి తిరుగుబోతుగా తెలుసు. ఆడవాళ్ళని మాటలతో వేధించి చంపే జులాయిగా తెలుసు. కనపడిన ఆడదాన్నల్లా కావాలంటూ వెంటపడే కామాంధులుగా తెలుసు. వద్దండి, ఇలాంటి వారితో పరిచయం మనకొద్దు.
గాయత్రి, గాయత్రి ప్లీజ్, గాయత్రి, గాయత్రి ఒక్క నిమిషం ఆగు ప్లీజ్.
ఇలాంటి వారితో సావాసం మనకొద్దండి.
గాయత్రి, నేను చెప్పేది విను.
వదలండి, వదిలిపెట్టండి.
అసలు కాశీ అది కాదు గాయత్రి, ప్లీజ్ గాయత్రి.
వాడు ఎలాంటి వాడైతే నాకేంటి?
గాయత్రి,
అన్నయ్య,
కోటీశ్వరుడైన మా ఓనరు కోరి కోరి నేను చేసుకుందామని వస్తే వాడు పనికి రాకుండా పోయాడా? ఎవడో ఊరు పేరు తెలియని గొట్టంగాన్ని కావాల్సి వచ్చాడా? ఇదిగో చూడు, నేను ఆల్రెడీ మా ఓనర్కి మాట ఇచ్చేశాను. అతనే నీ కాబోయే భర్త, రేపే నీ పెళ్లి.
తీసుకుని కొట్టురా.
కాశీ, ఏంటిది?
నువ్వు నన్ను ఏం చేసినా పర్వాలేదు.
వదిలేరా, వదిలే. పిచ్చి కింద.
నువ్వు ప్రేమించిన అమ్మాయితో నీచంగా అసహ్యంగా మాట్లాడాను, అసభ్యంగా బిహేవ్ చేశాను.
ఓకే, వదిలేరా
ఏ, మిమ్మల్ని ఇద్దరిని కలపడానికి నేనేమైనా చేస్తాను రా, ఎనీథింగ్ రా.
కాశీ,
చెప్పు విశ్వ, చెప్పురా, ఏం చేయమంటావు చెప్పు. రే రారా, వెళ్దాంరా.
వదిలేరా, నా మాట విను. కాశీ, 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 నేను చెప్పేది కాశీ, కాశీ రా, కూర్చో, కూల్.
గాయత్రి కాళ్ళు పట్టుకుని నేను ఒప్పిస్తాను రా, వెళ్దాంరా, ప్లీజ్ ప్లీజ్ విశ్వ.
నేను చేసింది తప్ప వదినా?
లేదమ్మా, నీ భర్త గురించి నిర్ణయించుకునే హక్కు అధికారం నీకుంది. అది తెలియక తల వంచుకుని గుడ్డిగా మీ అన్న చేత తాళి కట్టించుకున్న నేరానికి నేను అనుభవిస్తున్న నరకం నువ్వు ప్రత్యక్షంగా చూస్తున్నావుగా. మీ అన్నయ్య స్కూటర్ని కొట్టిన కిక్కుల కన్నా నన్ను కొట్టిన దెబ్బలే ఎక్కువ ఉంటాయమ్మా. అయినా తప్పదు, తనకు పెళ్ళాన్నైన పాపానికి కన్ను మూసేంతవరకు నోరు మూసుకుని అన్నీ భరించాలి.
చూడమ్మా గాయత్రి, ఆడదానికి అసలు జీవితం పెళ్లితోనే ప్రారంభమవుతుంది. పెళ్లి గురించి, భర్త గురించి నీకు అందమైన కలుంది. ఆ కల కరిగిపోకముందే ఈ నరకంలోంచి వెళ్ళిపో గాయత్రి, వెళ్ళిపో, వెళ్ళిపోమ్మా.
హలో,
నేను గాయత్రిని మాట్లాడుతున్నాను.
రే రే లెగరా, రే లెగరా, Gayatri phone, Gayatri phone.
ఏంట్రా? Hello,
నేను గాయత్రిని. మా వాళ్ళందరినీ కాదనుకుని వచ్చేసాను. మీకోసం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రండి.
బయలుదేరుతున్నాను. హలో సార్, నమస్తే సార్. లేదు సార్, కొంచెం పనుండి.
ఎయిర్పోర్ట్లో ఉన్నాను, అర్జెంట్గా ఒకసారి రా, మళ్ళీ పోదుగానిలే.
Okay sir.
ఏమైందండి?
ఓ ముఖ్యమైన పని, అర్జెంటుగా వెళ్ళాలి. ఈ ఆఫీస్ తెరవడానికి ఇంకా లేట్ అయ్యేట్టుంది. ఈ లోపల నేను వెళ్ళొచ్చేస్తాను.
రే ఏంట్రా ఇది? ఇక్కడ వరకు వచ్చినాక అంత ముఖ్యమైన పని ఉంటే రేపు పెట్టుకోవచ్చు కదా.
అది కాదరా, వెరీ ఇంపార్టెంట్ పర్సన్ ఎయిర్పోర్ట్ నుంచి నాకు ఫోన్ చేశాడు, నా కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఎవడ్రా ఇంపార్టెంట్ పర్సన్? ఏంటి అర్జెంట్ వర్క్? కాదు కూడదంటే చెప్పు, నేను చూసుకుంటాను.
రే ఒక్క నిమిషం ఏంట్రా?
ఏంట్రా?
నువ్వు కూడా ఏంట్రా? ఫోన్ చేసింది సుబ్బరామయ్య గారు. ఆయన పిలిచినప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. గాయత్రికి నేను చేసేది రియల్ ఎస్టేట్ బిజినెస్ అని అబద్ధం చెప్పాను. మనం చేసే తప్పుడు పనుల గురించి తనకేం తెలియదురా. నువ్వేంట్రా తన ముందు డీటెయిల్స్ చెప్పమంటావు? బుద్ధి లేకుండా.
అది కదరా పాపం గాయత్రి.
ఏమండి ఒక నిమిషం. ఏంటండి అర్జెంట్గా వెళ్ళాలా? మీరు లేకుండా ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉందండి.
భయం ఎందుకు, మన కాశీ ఉన్నాడుగా.
ఆయన ఉన్నాడని నా భయం.
వాడి గురించి నీకు తెలియదు గాయత్రి. కావలసిన దానికోసం ప్రాణాలు తీస్తాడు, కావలసిన వాళ్ళ కోసం ప్రాణాలు ఇస్తాడు. అయినా నేను ఎంతలో వస్తాను? అటు వెళ్తా ఇటు వస్తా.
అది కాదు, నేను చెప్పేది వినండి
ప్లీజ్, 1 అవరే కదా. Thank you, thank you. రే కాశీ జాగ్రత్త, ఇప్పుడే వచ్చేస్తా.
ప్లీజ్ అండి.
ఆటో
ఇంకో 10 నిమిషాలు చూద్దాం, వాడి పాటికి వచ్చేస్తా ఉంటాడు. ప్లీజ్.
బాబు, శ్రీనగర్ కాలనీ పోని.
అలాగేనమ్మా. తాళం వేస్తున్నారేంటండి? ఖాళీ చేశాడా?
ఎప్పటి నుంచో ఇల్లు ఖాళీ చేయమంటే చేయట్లేదు. ఇవాళ చెల్లెలు ఎవరితోనో లేచిపోయేసరికి తలెత్తుకోలేక చెప్పా పెట్టకుండా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు.
మరోలా అనుకోకమ్మా, నిన్నటి వరకు నువ్వు నా ఇంట్లో ఎన్ని రోజులున్నా పర్వాలేదు, కానీ ఇవాళ నువ్వు ఇంట్లో నుంచి లేచిపోయిందానివి అని నేనంటం లేదు, ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటున్నారు. నాకు పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లలున్నారు కదమ్మా, అందుకని.
ఇంతకు ముందు ఎక్కడైనా జాబ్ చేసావా?
లేదండి, జాబ్ ట్రయల్స్లో ఉన్నాను.
పెళ్ళయిందా?
కాలేదు.
కన్నెపిల్లవా? నువ్వు కన్యవని డాక్టర్ దగ్గర నుంచి వర్జినిటీ సర్టిఫికేట్ కావాలి. ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి వాళ్ళో ఎలా తెలుస్తుంది? అసలే ఉమెన్స్ హాస్టల్ పేరుతో చాలా తప్పుడు పనులు జరుగుతున్నాయి.
ఓయ్, చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావేంటి? ఆవిడేదో కష్టాల్లో ఉండి నీడ కోసం వస్తే నువ్వేంటి నోటికి వచ్చినట్టు వాగుతున్నావు? పదండి. ఏంటండి మీరు? వాడు మిమ్మల్ని మోసం చేశాడు అనుకుంటున్నారా? విశ్వ ఎక్కడున్నా సరే మీకోసం తప్పకుండా తిరిగి వస్తాడు. అప్పటి వరకు మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, నా ఇంట్లోనే ఉండొచ్చు. అది నా మీద నమ్మకం ఉంటేనే.